హలో అండి, ఇవాళ నా దగ్గర పాతవి ఉంటే అవన్నీ కొంచెం కొత్తగా చే చేద్దామన్నట్టుగా నేను చేస్తున్నాను. దీపావళికి ఎట్లాగో మనం కొనుక్కుంటాం, కానీ ఇది ప్రమిదలు ఇది చాలా పాతది. నేను ఇక్కడ హబ్సిగూడలో ఏమో కొన్నాను అనుకుంటాను. ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఏమో కొన్నాను అప్పుడు, మా పిల్లలు చిన్నవాళ్ళప్పుడు. ఇది కూడా గిఫ్ట్గా వచ్చింది నాకు ఇది. ఇందులో నేను క్యాష్ పెట్టుకునేదాన్ని. ఇప్పుడు దాన్ని కూడా కొత్తగా చేద్దామనేసి కబోర్డ్లో పెట్టేదాన్ని. ఈ దాన్ని కూడా కొంచెం న్యూ లుక్ ఇద్దామనేసి అనుకుంటున్నాను. అయితే ఈ ట్రేకి కొంచెం క్రాక్స్ వచ్చినాయి. నా దగ్గర స్కల్ప్చర్ పేస్ట్ ఉంటే అదే నేను దానికి పెట్టేసి క్రాక్స్ క్లోజ్ చేస్తున్నాను. ఇది మనం కార్పెంటర్లకు ఇచ్చినాం అనుకోండి, వాళ్ళు ఒకలాగా చూస్తారు, ఇది పెట్టడం చేయడం అవసరం అన్నట్టుగా. ఇది శిల్పారామంలో ఏమో తీసుకున్నాను నేను అప్పుడు. దీనికి ఇంకా పెట్టేసి పేస్ట్ చేసేస్తే క్రాక్స్ అయితే క్లోజ్ అయినాయి అది. ఇంకా దీనికి వైట్ అక్రిలిక్ కలర్ ఒకటి వేసేస్తున్నాను మొత్తము ఫుల్. తర్వాత కలర్ ఇది డ్రై అయ్యే లోపల వేరే చేద్దాం అన్నట్టుగా నేను ఇంకొకటిది ఇది చేస్తున్నాను. దీనిపైన మొత్తం ఇది దీనికి కూడా జెస్సో రెడీ చేసుకున్నాను. జెస్సో రెడీ చేసుకొని ఒక నేనే రెడీ చేసుకున్నాను, బయట కొనలేదు నేను జెస్సోని. ఇది వేస్తే అంటే అది కొంచెం వేస్తే షైనింగ్ వచ్చి బాగుంటుంది అన్నట్టుగా నేను ఇది రెడీ చేసుకొని వేసుకున్నాను. దీనిపైన నేను కొంచెం అక్రలిక్ ఎల్లో కలర్ కలిపి, ఫుల్ వైట్ ఉంటే బాగుండదని అక్రలిక్ కలర్ కొంచెం యాడ్ చేసినాను దానికి. ఇదేమో ఒక బ్రౌన్ కలర్ వేసి చూసినాను బిఫోర్ డే, చూస్తే అది బాగానే అనిపించింది. అందుకే అదే బ్రౌన్ కలర్ మళ్ళీ నేను వీటన్నిటికీ ప్రమిదలన్నిటికీ ఇవే వేస్తున్నాను. బాగానే వచ్చింది, లుక్ అయితే బాగానే ఉంది, కొత్త వాటి మాదిరిగా అయిపోయినాయి అవి. ఇది డ్రై అయిపోయిన తర్వాత దీనికి ఒకసారి ఒక కోటు వార్నిష్ ఇచ్చేస్తే సరిపోతుంది మనకి. ఉంటుంది కలర్, మనం ఆయిల్ పోసినా అదేం పోదు ఆ కలరు. నేను ఇంతకుముందు వాడింది కూడా ఉన్నాయి, ఒక వన్ టూ ఇయర్స్ వస్తాయి ఇట్లాగా. దీనికైతే బ్లాక్ వేసేసినాను. అయితే మధ్యలో కాపర్ కలర్ వేద్దామనేసి నేను బ్రష్తో ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ బ్రష్ అయితే అది సైడ్లు అంటే మొత్తం డబుల్ వర్క్ అయిపోతుంది. అందుకని ఇది థ్రెడ్ని కొంచెం తడిపేసి వాటర్లో డిప్ చేసి తర్వాత మళ్ళీ కలర్లో కూడా నేను డిప్ చేసినాను. తీసేసి కలర్ కొంచెం ఒకసారి తీసేసి ఇట్లాగా చేయితో అనేసి ఇట్లా పెట్టినాను, బాగానే వచ్చింది. ఇక్కడ కొంచెం ఇట్లాగా బయటకు వచ్చింది, మళ్ళీ నేను కొంచెం తీసేసి మళ్ళీ ఒకసారి వేసినాను. కానీ నాకు ఇది ఇదే ఈజీగా అనిపించింది వేస్తుంటే. త్వరగా కూడా అయిపోయింది వేయడము, ఫాస్ట్గానే అయిపోయింది. ఒకటే నేను ఒక ఫోర్ ఫైవ్ థ్రెడ్స్ పడతాయేమో అనుకున్నాను, కానీ ఒకటే థ్రెడ్తో మొత్తం వేసేసినాను. ఆ గ్యాప్స్లో మంచిగా వచ్చేసింది, అది నీట్గా వచ్చింది.
ఇంకా అదే పేస్ట్ కొంచెము చేతికి అద్దుకొని, ఇక కాపర్ కలర్ ఉండింది, acrylic copper colour, metallic colour, దాన్ని నేను ఇట్లా ఫింగర్తో అంటే మనకు ఆ పైన ఏదైతే అట డిజైన్ వచ్చిందో దానికి బాగా అంటుకుంటుంది, లోపలికి వెళ్ళకుండా. బ్రష్ అయితే మనకి లోపటి సైడ్ కూడా వెళ్ళిపోతుంది, ఇదైతే మనకి పై సైడే డిజైన్ ఉన్నది వైపే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను వైట్ వేసుకున్నాను. వైట్ అయితే కొంచెం లుక్ లోపల బాగుంటుందని దీనికి కొంచెం ఎల్లో షేడ్ ఇచ్చినాను నేను, మెటాలిక్ కలర్ కలిపి దానిపైన కవర్ పైన వేసినాను. ఇది నేను పింట్రెస్ట్లో చూసినాను ఈ డిజైన్ చూసి, అంటే కొంచెం చేంజ్ చేసినాను, యాజ్ it ఈస్గా ఏమి వేయలేదు నేను. ఇది మామూలుగా అయితే నేను ఫ్రీ హ్యాండ్ వేసేసుకున్నాను. ఇది రా ఒకవేళ వేయాలనుకుంటే ఎవరైనా ట్రేస్ పేపర్ తీసుకొని లేకుంటే కార్బన్ పేపర్ పెట్టేసన్నా ఇట్లా వేసుకోవచ్చు. పింక్ మెటాలిక్ కలర్స్ వేసినాను ఇవి కూడా నేను. ఇదైతే షైనింగ్ ఉంటే కొంచెం బాగుంటుంది అనేసి ఆ కలర్స్ తీసుకున్నాను నేను. ఇక్కడ ఎల్లో డాట్స్ ఇచ్చినాను కొంచెం లుక్ రావడానికి అన్నట్టుగా. అక్కడ పింక్ ఇచ్చినాను, ఇక్కడ ఎల్లో ఇచ్చినాను. ప్రమిదలు ఇట్లా కొన్న వాటి మాదిరిగా కొత్తగా అయిపోయినాయి. ఇందులో మనము నూనె పోసి పెట్టుకున్న పెద్దగా ఏం పాడవదు, అది బాగానే ఉంటాయి అవి. ఇది ఇట్లాగొచ్చింది. ఈ ట్రే నేను అప్పుడు శిల్పారామంలో కొన్నాను అది. ఇది ఇట్లాగ ఉంది, కొత్త దాని మాదిరిగా అయిపోయింది ఇప్పుడు అది. దీంట్లో అయితే నేను చెట్టు పెట్టేస్తాను, ఎప్పుడైనా అందులో అదే ఉండేది, ఇప్పుడు కూడా అట్లాగే పెట్టేస్తాను. ఓవరాల్ లుక్ అయితే ఇట్లాగ వచ్చిందండి. అన్నీ అయితే కొత్తగా న్యూ లుక్ అయితే వచ్చేసినాయి అన్నిటికీ. మీరు కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా అక్రిలిక్ కలర్స్ కొనుక్కొని మనము దానికి ఒక కలర్ ఇచ్చేస్తే కొత్త వాటి మాదిరిగా అయిపోతాయి అన్నీ. ఓకే అండి, thank you.